వింత పదాలు మొదటి నుంచి చదివితే ఒక రకంగా ఉంటాయి, వెనుక నుంచి చదివితే ఇంకో రకంగా ఉంటాయి. వీటిని చూద్దాం ఇప్పుడు మనం. సౌమ్య, చదువు నాన్న.
దినం నంది.
Very good. Next.
టపా పాట. రుచి చిరు. పిలిచి చిలిపి.
Very good.
గడప పడగ. కలప పలక.
Very good. వెనక నుంచి వచ్చే పదాలు రాయండి. Very good. దినం నంది, కలప పలక, గడప పడగ, పిలిచి చిలిపి, రుచి చిరు, టపా పాట. Very good. Claps కొట్టండి.